ఎదురుగా వస్తున్న బైక్ ను కూలీలతో వెళ్తున్న ఆటో ఢీకొట్టిన ఘటన ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం సింగన్నపాలెం గ్రామం వద్ద జరిగింది. దర్శి ప్రభుత్వ వైద్యశాల డాక్టర్ సుమన్ తెలిపిన వివరాల ప్రకారం పొలాల్లో పనులకు వెళ్లి వస్తున్నటువంటి క్రమంలో ముండ్లమూరు మండలం సింగన్నపాలెం గ్రామం వద్ద ఎదురుగా వస్తున్న బైక్ ని ఢీకొట్టిన గ్రామంలో పదిహేను మంది కూలీలతో ప్రయాణిస్తున్న ఆటో బోల్తా పడిందని, దీంతో అందులో ప్రయాణిస్తున్న ఎనిమిది మందికి తీవ్ర గాయాలు కాగా అందులో నలుగురు పరిస్థితి ప్రమాదకరంగా ఉండడంతో దర్శి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స అనంతరం ఒంగోలు రిమ్స్ ఆసుపత్రికి తరలిస్తామని తెలిపారు.
నమస్తే అండి, నేను Darsi government hospital medical superintendent మాట్లాడుతున్నాను, డాక్టర్ సుమన్. ఈరోజు సుమారు పన్నెండున్నర ఒంటి గంట సమయం మధ్యలో సింగనపాలెం నాలుగు రోడ్ల కూడలి వద్ద ఒక ఆటో బైక్ ఢీకొని ఆటో తిరగబడడం వల్ల ఐదుగురు ఐదుగురిని మా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువచ్చారు. అందులో నలుగురి పరిస్థితి కొద్దిగా విషమంగా ఉంది. ఒకరికి తల గాయమైంది, ఇంకొకరికి కాలు విరిగింది, ఇంకొకరికి వెన్నుపూస దగ్గర విపరీతమైన నొప్పి ఉండడం వల్ల స్కాన్ చేయాలి, ఇంకొకరికి భుజము విరిగింది. సో ఈ నలుగురిని ప్రథమ చికిత్స చేసి పరిస్థితి కొద్దిగా విషమంగా ఉండడం వల్ల దర్శి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది.